Hi hello welcome to our channel aahaenthabaagundo. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ అన్నమాట. అంటే ఈ మధ్యన ఎక్కువ వండుకోవట్లేదు. ఎండు రొయ్యలు ఉంటాయి కదా, సీ ఫుడ్, మెత్తాళ్ళు రొయ్యలు, అలా ఎండు రొయ్యల్లో గోంగూరతో చేసిన వంటకం అన్నమాట. బాగుంటుంది. అంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి చాలా ఇష్టంగా అనిపిస్తుంది అనమాట ఆ ఫ్లేవర్ తగులుతూ ఉంటే. ఇక్కడ నేను గోంగూరతో ఈరోజు చేశాను అనమాట. గోంగూర, టమోటా, ఉల్లిపాయ అవి యూజ్ చేసి ఇక్కడ నేను చూడండి రొయ్యలు తీసుకున్నాను. ఎండు రొయ్యలు కొనేటప్పుడే కొంచెం బాగా మరీ నల్లగా అలా కాకుండా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోవాలి. వైట్ కలర్లో అలా ఉండవి, కొంచెం పెద్ద సైజు తీసుకొని ముందు వెనక క్లీన్ చేసుకోవాలన్నమాట. తల తోక అలా మళ్ళా పైన పొట్టు అది నీట్గా క్లీన్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేయాలి నీట్గా. ఎందుకంటే సీ ఫుడ్ కాబట్టి ఇసుక తగులుతుంది. బాగా ఫోర్ ఫైవ్ టైమ్స్ ట్యాప్ వాటర్లో బాగా వాష్ చేసి రెడీగా పెట్టుకున్నాను. నెక్స్ట్ గోంగూర పావు కేజీ గోంగూర తీసుకున్నాను ఫ్రెష్గా. దాన్ని ఒక దాన్ని కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఏదైనా ఆకుకూరలు ఏదైనా ఒక త్రీ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే ట్యాప్ వాటర్ కింద బాగా ఫ్రెష్గా ఉంటాయి. అంటే దాని మీద ఉన్న ఫెర్టిలైజర్స్ అవి ఇవి ఉంటాయి కదా, అవి కూడా పోతాయి అన్నమాట. దీనిలో ఫస్ట్ నేను ఒక రెండు టమోటాలు, ఒక రెండు ఉల్లిపాయలు, ఫోర్ పచ్చిమిర్చి, నాలుగు పచ్చిమిర్చి యూజ్ చేశాను. మొత్తం కట్ చేసి పెట్టుకొని మనము దీంట్లో డైరెక్ట్గా వేసుకోవటమే. ఒక కూరగిన్నె తీసుకొని ఫస్ట్ ఆ ఎండు రొయ్యలు వేసాను. ఎండు రొయ్యలు వేసుకొని ఇంకా వరుసన మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అవి కూడా వేసేసుకోవాలి దీనిలోనే. అదిగోండి చూపించాను కదా, దీనిలో వేసుకొని ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి, టమోటా మొత్తం వేసుకొని మొత్తం దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి కలిసే విధంగా తిప్పుకోవాలి. దానికి one and half spoon salt, అంటే రుచికి సరి సరిపడినంత వేసుకోండి చూసి. వన్ అండ్ హాఫ్ స్పూన్ పడుతుంది నాకైతే ఇక్కడ పావు కేజీ గోంగూర. అండ్ కారము ఆల్రెడీ పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి కారం ఒక టూ స్పూన్స్ సరిపోతుంది. ఒక మూడు పచ్చిమిర్చి, మూడు లేదా నాలుగు, అంటే గోంగూర పులుపుని బట్టి తీసుకొని ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకొని ఒక చిన్న గుంట గరిటతో ఒక రెండు గంటలు పడుతుంది అనమాట ఆయిల్, పచ్చి ఆయిలే, పచ్చి నూనె వేసుకొని. అంటే ఆల్ ఇంకా మనం దీనిని స్పెషల్గా సపరేట్గా తాలింపు అలా పెట్టం కాబట్టి ఇక్కడే మనకి కూరకు సరిపోయినంత వీలుగా ఆయిల్ యూజ్ చేస్తాము. మళ్ళీ గోంగూర యాడ్ చేస్తాం కాబట్టి దీంట్లో దానికి సరిపోయినట్టు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. రెండు రెండు గంటలు అలా తీసుకొని మొత్తం కలిసే విధంగా తిప్పండి. అలా మొత్తం కలిసినాక ఇదేమి పచ్చిగానే ఉన్నాయి కాబట్టి ఏమి ఇరిగిపోవు. అవి చూడండి రొయ్యలు అవన్నీ మామూలుగానే ఉన్నాయి. మనం వేసిన ఉప్పు, కారం, నూనె అంతా కలిసే విధంగా పట్టిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అంటే మీడియం గ్లాస్ అయితే ఒక వన్ గ్లాస్ వాటర్ తీసుకోండి. అంటే అవన్నీ ముక్కలు అవన్నీ ఉడకాలి కదా, ఉడికి అదంతా తెరిలే విధంగా సరిపోవాలి. మళ్ళీ గోంగూర పెట్టినప్పుడు ఆ కన్సిస్టెన్సీ కూడా గోంగూర కూడా ఆ వాటర్లోనే ఉడకాలి కాబట్టి ఒక వన్ గ్లాస్ సరిపోతాయి. వన్ గ్లాస్ వాటర్ తీసుకొని మొత్తం కలిపే కలిసే విధంగా కలిపి స్టవ్ మీద పెట్టేసుకోవటమే. స్టవ్ మీద పెట్టుకొని మామూలుగా మూత పెట్టేసి అది బాగా తెరిలేంత వరకు ఉడికించాలన్నమాట. చూడండి, స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ హైలోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. హైలోనే పెట్టి బాగా అంటే మొత్తం ఉడికేంత వరకు తెరులుతుంటే, తెరిలిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉంటే చాలు, మొత్తం ఉడికిపోతే. ఆ టైంలో గోంగూర పెట్టుకోవాలి. గోంగూర పెట్టేసుకొని గోంగూర కూడా బాగా ఉడికేంత వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత తీసి స్మాష్ చేసుకోవడం. పప్పు గుత్తి తీసుకొని అంటే నీట్గా మళ్ళీ మొత్తము రొయ్యలంతా నలిగిపోకుండా కొంచెం రౌండ్గా మొత్తము స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా తాలింపు అది అవసరం లేదు, చెప్పాను కదా, డైరెక్ట్గానే బాగుంటుంది అనమాట. గిన్నెలోకి తీసాను చూడండి, చాలా టేస్టీ టేస్టీ ఎండు రొయ్యలు గోంగూర రెడీ. చాలా బాగుంటుంది, నోటికి రుచిగా పుల్ల పుల్లగా అండ్ ఎన్వి ఫ్లేవర్ అది తగులుతూ సీ ఫుడ్ చాలా బాగుంటుంది. అందరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో ఈ పద్ధతిలో చేయండి, చాలా బాగుంటుంది. అందరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. And please subscribe the channel aahaenthabaagundo and comment, share, like. నచ్చిన వెంటనే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay, thank you to all.